Hello guys, welcome to it's U T V. నేను మీ నందు, అలానే తను త్రిపుర. ఎస్, ఇవాళ అయితే మేమిద్దరం war two trailer గురించి మాట్లాడడానికి వచ్చేసాము. ఎస్, ఇప్పుడే అయితే ట్రైలర్ రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ తెలుగు ఫ్యాన్స్ అందరూ కూడా ఈ ట్రైలర్ చూసేస్తుంటారు. అండ్ దీని గురించి ఓవరాల్గా ట్రైలర్ గురించి ఇప్పుడు మనం మాట్లాడేసుకుందాం. హృతిక్ రోషన్ అనగానే చిన్నప్పుడు నీకు ఎలాంటి హస్బెండ్ కావాలి అంటే అందరూ కూడా నాకు హృతిక్ రోషన్ లాంటి మొగుడు కావాలి అని చెప్పి తెలుగు అమ్మాయిలు అందరూ చెప్తూ ఉండే అనమాట. ఆ హైట్, ఆ పర్సనాలిటీకి అంత పెద్ద ఫ్యాన్స్ ఉంటారు తెలుగులో. అలానే బాలీవుడ్లో ఆయన రేంజ్ ఏంటో మనకి తెలుసు. అలానే తెలుగులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటే అసలు ఒక సింహం, ఒక పులి దూకుతున్నట్టు, ఎస్, అంత ఎనర్జెటిక్గా అంత యాక్టివ్గా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఉంటారు.
ఎస్.
బట్ త్రిపుర త్రిబుల్ ఆర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో దాని తర్వాత దేవరా వచ్చింది. దేవరా కూడా అంత ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్ ఆడియన్స్ని రీచ్ చేయలేదని చెప్పుకోవచ్చు. బట్ ఇప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా వార్ టూ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్న సమయంలో త్రిపుర నువ్వు చెప్తావా బిఫోర్ చూసిన teaser గురించి?
యా, టీజర్లో ఏంటి అంటే మనకి విజువల్స్ కానీ ఏమి అంత ఎక్కువ చూపించలేదు. సో ఫ్యాన్స్ మేము కూడా చాలా హర్ట్ అయినాం అనమాట. అంటే వార్ టూ మీద
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తిను ఎన్టీఆర్ గారికి చాలా పెద్ద ఫ్యాన్ అనమాట.
ఎస్ అఫ్ కోర్స్, అంటే ఎన్టీఆర్ అన్న నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కాకపోతే ఇక్కడ మనం ఏంటి అంటే టీజర్ అనేది జస్ట్ కొంచెం సేపే, దాంట్లో కూడా మనకి ఏం చూపించలేదు అనమాట what is what అనేది. సో ఫ్యాన్స్ అందరం చాలా హర్ట్ అయినాం అండ్ నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది అఫ్ కోర్స్. బట్ ఈరోజు చూసిన ట్రైలర్ ట్రైలర్ చూస్తే మాత్రం మనకి ఫ్యాన్స్ అందరూ ఖుష్ అనమాట. ఈవెన్ హృతిక్ రోషన్ ఫ్యాన్స్ అయినా సరే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయినా సరే. నువ్వు చెప్పు, నువ్వు చూసావు కదా నందు, మనకి ఎలా అనిపించింది?
ఎస్, teaser చూసినప్పుడు అందరూ చాలా డిసప్పాయింట్ అయ్యారు అండ్ ఎక్స్పెక్టేషన్స్కి మించినట్టుగా లేదు అని చెప్పి అందరూ మాట్లాడారు. వన్స్ ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో ఇది కదా అంటే మాటలతో కాదు చేతులతో చూపి చూపించేసా చూపించేశారు వీళ్ళు అనే రేంజ్లో ట్రైలర్ అయితే ఉంది అనమాట.
చేతలతో చూపిస్తామని చెప్పేసి. Yes,
అండ్ ట్రైలర్లో మనం ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మాట్లాడుకు మాట్లాడుకోవాలి అంటే బేసిక్గా మనకి ట్రైలర్ చూడగానే ఫుల్ స్టోరీ ఏంటనేది అర్థం కాలేదు. బట్ ఎక్కడా బోరు కొట్టకుండా కంప్లీట్ వార్ కానీ ఆ dressings
two minutes six seconds అనమాట. టూ మినిట్స్ సిక్స్ సెకండ్స్ మనకి ట్రైలర్ అయితే ఇచ్చారనమాట. ఎలా ఉంది అంటే ఒక ఒక రేంజ్లో అనమాట. అంటే ఇక్కడ కూడా రన్నింగ్ అవుతున్న ట్రైన్లో కానీ, లేకపోతే రన్నింగ్ అవుతున్న హెలికాప్టర్స్, ఏరోప్లేన్స్ మీద మనకి ఫైట్ సీన్స్ కానీ చాలా బాగా చూపించారనమాట ఆ విజువల్స్ కూడాను.
అంటే ఇంట్రెస్టింగ్గా ఇద్దరు గన్లు పెట్టుకుంటున్నారు, ఇద్దరు హీరోసే.
ఎస్
బట్ అక్కడ మాత్రం ఇద్దరు ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా ఎందుకు విలన్స్ లా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ స్నేహితులు ఎందుకు కాలేదు అనేది ఇంట్రెస్టింగ్ మేబీ స్టోరీ అయి ఉండొచ్చు. బేసిక్గా వార్ అనగానే ఎప్పుడు అమ్మాయి అబ్బాయిల్ని చూపిస్తారు, ఫైట్ అనగానే అబ్బాయిల్ని చూపిస్తారు. బట్ అక్కడ అందమైన హీరోయిన్ కూడా ఉంది. హీరోయిన్ అనగానే మంచిగా గ్లామర్ షో చేస్తారు, మంచి సాంగ్స్ ఉంటాయి, ఎక్స్పోజింగ్ ఉంటుంది అని చెప్పి మాట్లాడతారు. బట్ ఇక్కడ హీరోయిన్ ఎవరైతే ఉన్నారో తను బిక్నీ వేసుకున్నారు. అలానే గ్లామర్ షోలో ఈ అమ్మాయిని చూపిస్తున్నారేమో అనే థాట్ వచ్చేలోపే ఆమె గన్నులు తీసుకొని ఫటా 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 అందరినీ కాల్ చేస్తూ ఉందన్నమాట.
మొత్తం గన్స్ బుల్లెట్ వార్స్ అనమాట హీరోయిన్ అయితే. ఆ ట్రైలర్ చూస్తేనే అర్థమైంది మనకి హీరోయిన్ కూడా వార్లో నాకు తెలిసి ఆమె కూడా ఫైట్ సీన్స్ ఉన్నాయి. సో బుల్లెట్స్తో అయితే ఫుల్ వర్షం కురిపించేసింది చెప్పాలంటే.
అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా మనం మాట్లాడుకున్నట్టయితే తెలుగులో ఇలా ఈ కైండ్ ఆఫ్ ట్రైలర్స్ కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ కాంటెంట్లో మూవీస్ అయితే రాలేదు. అండ్ హీరోస్తో పాటు హీరోయిన్ కూడా గన్నులు పట్టుకుని కాలుస్తుంది. అసలు దేని మీద దేని బేస్డ్ ఈ స్టోరీ ఉంటుంది అని క్యూరియాసిటీ అయితే ఎక్కువ ఇప్పుడు ఆడియన్స్లో కనిపించింది. అండ్ teaser చూసిన తర్వాత డిసప్పాయింట్ అయిన వాళ్ళందరూ కూడా ట్రైలర్ చూసిన తర్వాత ఇది కదరా ఎన్టీఆర్ అన్న, ఇది కదరా హృతిక్ రోషన్ అన్నట్టు మాట్లాడుతున్నారు అనమాట. సో ఈ మూవీ కూడా నెక్స్ట్ మంత్ రిలీజ్ కాబోతుంది. మరి మనం మాట్లాడుకున్నట్టు ట్రైలర్ అయితే ఎక్కడ బోరింగ్ అయితే అనిపించలేదు, ఎక్కువ క్యూరియాసిటీ ఇంట్రెస్ట్ని కూడా పెంచిందని చెప్పుకోవాలి.
అనిపించలేదు. ఎస్
మరి మూవీలో ఇంకెన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, ఏమేమి చూపించబోతున్నారు అని అయితే పక్కా మనం వెయిట్ చేసి చూడాల్సిందే. త్రిపుర, నువ్వు చెప్పు, యాజ్ ఎ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్గా teaser చూసినప్పుడు నువ్వు డిసప్పాయింట్ అయ్యావు, ట్రైలర్ చూసిన తర్వాత నీ జెన్యున్ ఒపీనియన్ చెప్పు.
యా యా ఎందుకనంటే ఎన్టీఆర్ అని ఇప్పటిదాకా మేము అలా చూసింది లేదు. ఆయన కట్అవుట్ కానీ లేకపోతే ఈ మూవీలో ఆయన చూపించే విధానం కానీ నేనైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫిదా అయిపోయాను అనమాట. ఎందుకనంటే ఇప్పటివరకు ఆయన ఇంత యాక్షన్గా ఇంత ఫైట్స్ ఎప్పుడు చేయలేదన్నమాట. అంటే వార్ అలా లేదు. అన్న ఎంతసేపటికి అంటే లవ్ ఫ్యామిలీ ఓరియంటెడ్ చేసుకుంటూ వచ్చారు. ఫర్ the first time అన్నని వార్లో చూసిన ఆ డ్రెస్సింగ్ కానీ లేకపోతే ఆ ఫైట్ సీన్స్లో కానీ అన్నిచ్చే లుక్స్, ఆ లుక్స్కి అయితే మేము ఫిదా అనమాట ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే. సో హృతిక్ రోషన్ గురించి నువ్వు?
హృతిక్ రోషన్ గురించి చెప్పడానికి ఏముందండి, చెప్పాను కదా చిన్నప్పుడు అమ్మాయిలందరికీ క్రష్, హృతిక్ రోషన్ లాంటి అబ్బాయి కావాలి అని చెప్పి అక్క వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండేవారు. బట్ తెలుగులో ఆయన చాలా తక్కువ మూవీస్ చేశారు. బట్ బాలీవుడ్లో ఆయన ఎంత ఫేమస్ అనేది కూడా తెలుసు. క్రిష్ మూవీ కూడా చిన్నప్పుడు చూసాం మనము, ఆ సాంగ్స్, ఆ ఫైట్స్, ఆయన దూకడము అవన్నీ, అరే తెలుగులో ఇలాంటి సినిమా మళ్ళీ ఈయన ఎప్పుడూ చేయలేదు, చిన్నప్పుడు ఎప్పుడో చేశారు, ఇప్పుడు కూడా వస్తే బాగుండు అనే ఫీల్లో మనందరం ఉన్నాము.
అవును. ఎస్
కట్ చేస్తే మనం పెద్దగా అయ్యేసరికి ఆయన కూడా మళ్ళీ ఇప్పుడు కరెక్ట్ ఎంట్రీ ఇచ్చినట్టు అనిపిస్తుంది. మరి వీళ్ళిద్దరు కాంబినేషన్ అనేది హై ఎక్స్పెక్టేషన్స్కి మించిన మించిన కాం కాంబినేషన్ అని చెప్పుకోవాలి.
ఎస్ ఎస్
అలానే ట్రైలర్ కూడా అంతే బాగుంది కాబట్టి మూవీ కూడా ఇంకెలా ఉంటుందో నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేసి మనం చూడాలన్నమాట. సో ఎస్, ఏది ఏమైనా కూడా అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్
టాలీవుడ్ రెండు కలిసి war two.
ఎస్ రెండు కలిసి వార్ టూ అని చెప్పుకోవాలి. ఎస్, ట్రైలరే అంత బాగుంది, ఫైట్స్ బాగున్నాయి, అబ్బాయిలకి మేబీ ఇంకా ఎక్కువ నచ్చేస్తుందేమో. లవ్ స్టోరీ అయితే ఎక్కడ ఏం చూపించలేదు, మేబీ మూవీలో ఉండొచ్చు, బట్ ఫైట్ సీన్స్ ఎక్కువ అబ్బాయిలకి నచ్చుతాయి కాబట్టి ఇది ఇంట్రెస్టింగ్గా అమ్మాయిలు కూడా అట్రాక్ట్ చేయడానికి రెండు మంచి కాంబినేషన్స్ డైరెక్టర్స్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో చాలా ప్లాన్డ్గా పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు.
Yes yes
ఎస్, మనమందరూ అయితే ఇవాళ ట్రైలర్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం కాబట్టి ఈ మూవీ ఎలా ఉంటుందో
but నందు, ఈ ట్రైలర్ చూసినప్పుడు మనం ఓన్లీ యాక్షన్ అని అనుకోకూడదు. ఈ ట్రైలర్ ఈ మూవీలో మనకి ఎమోషన్ లైక్ ఫ్యామిలీ ఉంటుందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మేబీ యా.
సో చూడాలన్నమాట ఎలా ఉంటుంది.
సరే, త్రిపుర ఎక్స్పెక్టేషన్ని డైరెక్టర్ గారు ఎలా ఫుల్ఫిల్ చేస్తారు అనేది మూవీ రిలీజ్ అయిన తర్వాత చూద్దాం. Thank you so much.
Bye.